ఓం శాంతి. ఈరోజు మురళి 13-11-2024. మధురమైన పిల్లలారా, అందరికీ మొట్టమొదట పాఠాన్ని పక్కా చేయించండి. మొట్టమొదటి పాఠమేది? నేను ఆత్మ జ్యోతిస్వరూపమైనాను, పరమాత్మ ప్రియ సంతానమైనాను అనే ఈ పాఠాన్ని పక్కా చేయించండి అని బాబా చెప్తున్నారు. బాబా అంటున్నారు, మధురమైన పిల్లలారా, అందరికీ మొట్టమొదటి పాఠాన్ని పక్కా చేయించండి. ఆత్మలైన మీరు సోదరులు. ఆత్మ భాయి భాయి అంటాం కదా, సో సహోదర సహోదరి దృష్టి అనేది పక్కా కావాలా, సోదర భావం అనేది పక్కా కావాలా. ప్రశ్న: ఏ ఒక్క విషయంలో శ్రీమతం మనుష్య మతానికి పూర్తిగా విభిన్నంగా ఉంటుంది? ఏ ఒక్క విషయంలో శ్రీమతం మనుష్య మతానికి పూర్తిగా భిన్నంగా ఉంటుంది? బాబా యొక్క ఏ సలహా ప్రపంచంలో ఎవరు మనుషుల సలహాతో భిన్నంగా ఉంటుంది? జవాబు: మేము మోక్షంలోకి వెళ్ళిపోతాము అని మనుష్య మతం అంటుంది. కానీ ఈ డ్రామా అనాది అవినాశి డ్రామా, ఇందులో మోక్షం ఎవ్వరికీ లభించదు. ఇది శ్రీమతం చెప్తుంది. మాకు ఈ పాత్రను అభినయించడం ఇష్టం లేదు అని ఎవరైనా అన్నా ఇందులో ఏమీ చేయలేరు. ఆ పాత్రను అభినయించాల్సిందే. మాకు ఇష్టం లేదన్నా కూడా అభినయించాల్సిందే. ఇందులో ఏమీ చేయలేరు. పాత్రను అభినయించేందుకు రావాల్సిందే. ఏ పాత్ర లభించిందో ఆ పాత్రని హీరో హీరోయిన్గా అభినయిస్తేనే అందులో కళ్యాణం ఉంది. నేను ఇది చేయను అది చేయను అనేది లేదు, లేదా నాకు పాత్రే వద్దు అనేది లేదు. సో లభించిన పాత్రని శ్రేష్టంగా అభినయించడమే శ్రీమతం. శ్రీమతమే మిమ్మల్ని శ్రేష్టంగా చేస్తుంది. మనుష్య మతము అనేక రకాలుగా ఉంటుంది. బాబా అంటున్నారు, ఎంత బ్యూటిఫుల్గా ఉంది డ్రామా యొక్క అద్భుత రహస్యాన్ని బాబా చెప్తున్నారు. మధురమైన పిల్లలారా, అందరికీ మొట్టమొదటి పాఠాన్ని పక్కా చేయించండి. ఆత్మలైన మీరు సోదరులు అనే పాఠం. ఈ ఒక్క పాఠంతో అన్ని కొట్లాటలు, జాతి మత కుల అన్ని ద్వేషాలు, అన్ని కొట్లాటలు సమాప్తమైపోతాయి. నేను ఆత్మ భాయి భాయి అయినాను అనే పాఠంతో. ఏ ఒక్క విషయంలో శ్రీమతానికి మనుష్య మతానికి వ్యత్యాసం ఉంది, పూర్తిగా విభిన్నంగా ఉంది. మేము మోక్షంలోకి వెళ్ళిపోతాము అని మనుష్య మతం అంటుంది. మోక్షం అంటే ఏమి? మమక్షయ మోక్ష. మమ అనగా నేను నాదిని సమాప్తం చేసుకోవడమే మోక్షం.
కానీ ఈ డ్రామా అనాది అవినాశి డ్రామా, ఇందులో మోక్షం ఎవ్వరికీ లభించదు అని బాబా శ్రీమతం చెప్తుంది. మాకు ఈ పాత్రను అభినయించడం ఇష్టం లేదు అని ఎవరైనా అన్నా ఇందులో ఏమీ చేయలేరు. మేము జన్మనే తీసుకోము అంటే కూడా అలాంటి వాళ్లకు కూడా బాబా ఒక్క జన్మ, మినిమం ఒక్క జన్మ అనేది ఇవ్వడం జరుగుతుంది. పాత్రను అభినయించేందుకు అందరూ రావాల్సిందే, నో ఆప్షన్. శ్రీమతమే మిమ్మల్ని శ్రేష్టంగా చేస్తుంది. మనుష్య మతము అనేక రకాలుగా ఉంటుంది. ఓం శాంతి. ఇప్పుడు మేము బాబా ముందు కూర్చున్నామని పిల్లలకు తెలుసు. అలాగే పిల్లలు నా ముందు కూర్చున్నారని బాబాకు కూడా తెలుసు. బాబా ఎంత బాగా చెప్తున్నారు చూడండి. మనము బాబా ముందున్నాము అని మనకు తెలుసు, బాబాకు పిల్లలు నా ముందున్నారని బాబాకు తెలుసు, బాబా మనకు శిక్షణ ఇస్తున్నారని కూడా పిల్లలైన మీకు తెలుసు. దాన్ని మళ్ళీ ఇతరులకు ఇవ్వాలి. మొట్టమొదట తండ్రి పరిచయాన్ని ఇవ్వాలి. ఎందుకంటే అందరూ తండ్రిని మరియు తండ్రి శిక్షణను మర్చిపోయారు. ఇప్పుడు తండ్రి ఏదైతే చదివిస్తున్నారో ఈ చదువు మళ్ళీ 5000 సంవత్సరాల తర్వాత లభిస్తుంది. ఈ జ్ఞానం ఇంకెవ్వరికీ లేదు. ముఖ్యమైనది బాబా యొక్క పరిచయం. ఆ తర్వాత వీటన్నింటినీ అర్థం చేయించాలి. మనమందరం సోదరులం. మొత్తం ప్రపంచంలోని ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పరస్పరం సోదరులు అవుతారు. అందరికీ తమకు లభించిన పాత్రను ఈ శరీరం ద్వారా అభినయిస్తున్నారు. ఆత్మకు లభించిన పాత్రను ఈ శరీరం ద్వారా అభినయిస్తున్నారు అందరూ. ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. ఈ శరీరం ద్వారా పాత్రను అభినయిస్తున్నారు బాబా అంటున్నారు. తో కొత్త ప్రపంచాన్నే స్వర్గం అంటారు. కానీ సోదరులమైన మనందరం పతితులం, పావనులు ఒక్కరు కూడా లేరు. పతితులందరినీ పావనంగా తయారు చేసేవారు ఒక్క శివబాబానే. పతితులను పావనంగా చేసేవారు ఒక్క శివబాబానే. ఇది పతితమైన వికారి రావణ ప్రపంచం. రావణ్ణి అర్థం స్త్రీలో 5 వికారాలు, పురుషునిలో 5 వికారాలు. తండ్రి చాలా సహజ రీతిలో అర్థం చేయిస్తారు. మీరు కూడా అలా అర్థం చేయించవచ్చు. కావున మొట్టమొదట ఆత్మలైన మనకు వారు తండ్రి. అందరూ సోదరులు అనేది అర్థం చేయించండి. ఇది సరేనా అని అడగండి. చెప్తారు కదా హిందూ, ముస్లిం, సిక్కు, ఇసాయి భాయి భాయి అని. కానీ సహోదరత్వం అనేది లేదు. అన్నింటిలోనూ కొట్లాటలు అనేది ఉన్నాయి. మా దేశంలో మీరుండద్దు, మా నీళ్ళు మీకు పోవద్దు, మా భూమి ఇది, అన్నింటిలోనూ కొట్లాటలు ఉన్నాయి. అందుకే బాబా వాళ్ళు అంటున్నారు, అందరూ సోదరులు అనేది అర్థం చేయించండి. చెప్పండి, ఇది సరేనా అని అడగండి, నిజమేనా? మరి మనమంతా సోదరులం, మనందరికీ తండ్రి ఒక్కరే అని రాయండి. ఆత్మలైన మనందరికీ వారు పరమాత్మ, వారిని తండ్రి అని అంటారు. ఈ విషయాన్ని పక్కాగా బుద్ధిలో కూర్చోబెట్టినట్లయితే సర్వవ్యాపి మొదలైన చెత్త ఏదైతే ఉందో అదంతా తొలగిపోతుంది. మొట్టమొదట అల్లా గురించి చదివించాలి. ఇంతకు ముందు సర్వవ్యాపి అని అనేవాడిమి, కానీ ఇప్పుడు సర్వవ్యాపి కాదని అర్థం చేసుకున్నాను అనే విషయాన్ని మొట్టమొదట బాగా రాయండి అని వారికి చెప్పండి. బాబా ఏమంటున్నారు? ఎవరైతే సర్వవ్యాపి పరమాత్మ అంటారో అలాంటి వాళ్లకు అర్థం బాగా చేయించి వాళ్లతో ఒపీనియన్ తీసుకోండి. మేము ఇంతకుముందు సర్వవ్యాపి అనుకున్నాము, ఇప్పుడు అర్థమైంది పరమాత్మ సర్వవ్యాపి కాదు అని రాయించండి అంటున్నారు బాబా. తో బాబా అంటారు, బాగా రాయండి అని వారికి చెప్పండి. మనమందరం సోదరులం, ఆత్మలందరూ గాడ్ ఫాదర్, పరంపిత పరమాత్మ, అల్లాహ్ అని అంటారు. మొట్టమొదట మనం ఒక ఆత్మ, పరమాత్మ కాదు అనే నిశ్చయం ఏర్పడాలి. పరమాత్మ వేరు, మనం వేరు కదా. ఎప్పుడైతే పరమాత్మ ఆత్మ ఒక్కటి అంటే ఇంకా ఎవరితో నేను యోగాన్ని జోడించాలి, ఎలా శక్తిని పొందాలి? అందుకే బాబా అంటున్నారు, అందరిలోనూ ఆత్మ వ్యాపించి ఉంది కానీ పరమాత్మ కాదు. ఆత్మ శరీరం ఆధారంతో పాత్రను అభినయిస్తుంది. ఈ విషయాన్ని పక్కా చేయించండి. అచ్చా, ఆ తర్వాత ఆ తండ్రి సృష్టి చక్రం యొక్క ఆ తండ్రి గురించి చెప్పండి. సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంత జ్ఞానాన్ని బాబా వచ్చి వినిపిస్తున్నారు. ఇంకెవ్వరూ వినిపించడానికి వీలు లేదు. ఒక్క బాబానే మనకు సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంత రహస్యాలు వినిపిస్తున్నారు. సో బాబానే డైరెక్టర్ కదా ఈ సినిమాకి, డైరెక్టర్ బాబా, బేహద్ సినిమాకి డైరెక్టర్. తో బాబా అంటున్నారు, అలాగే మనలో పరమాత్మ వ్యాపించి లేరు, అందరిలోనూ ఆత్మ వ్యాపించి ఉంది, మనం పరమాత్మ కాము అనే నిశ్చయం ఏర్పడాలి. ఎంత డైరెక్ట్ మహావాక్యం చెప్తున్నారు బాబా. ఆత్మ శరీరం ఆధారంతో పాత్రను అభినయిస్తుంది. ఈ విషయాన్ని పక్కా చేయించండి. అచ్చా, ఆ తర్వాత తండ్రి గురించి, సృష్టి చక్రం యొక్క ఆది మధ్యాంత జ్ఞానం గురించి చెప్పండి. తండ్రియే టీచర్ రూపంలో కూర్చొని అర్థం చేయిస్తున్నారు. ఇది లక్షల సంవత్సరాల విషయం కాదు. ఈ చక్రం అనాదిగా రచింపబడి ఉంది. ఇది ఏ విధంగా సమంగా ఉంది అనేది తెలుసుకోవాల్సి ఉంటుంది. అంతే కదా. ఎప్పుడు కానీ ప్రతి యుగాన్ని అనేక లక్షల సంవత్సరాలు కలియుగం కంటే ద్వాపరయుగం, ద్వాపరయుగం అంటే త్రేతా, త్రేతా కంటే సత్యుగం అనేక లక్షల సంవత్సరాలు చేసినారు కదా. సో బాబా వాళ్ళు అంటున్నారు, దీన్ని పక్కా చేయించండి, అన్ని సమభాగాల్లో ఉంటాయి. సత్య త్రేతా యుగాలు గడిచిపోయాయి, ఇది నోట్ చేసుకోండి. వాటిని స్వర్గము అని అంటారు. సత్యుగాన్ని స్వర్గం అంటారు, త్రేతాయుగాన్ని సెమీ స్వర్గము అంటారు. సో బాబా అంటున్నారు, ఇది నోట్ చేసుకోండి, వాటిని స్వర్గము మరియు సెమీ స్వర్గము అని అంటారు. అక్కడ దేవీ దేవతల రాజ్యం ఉంటుంది. సత్యుగంలో 16 కళలు, త్రేతాయుగంలో 14 కళలు ఉంటాయి. సత్యుగం యొక్క ప్రభావం చాలా భారీగా ఉంటుంది. అది అపారమైన సుఖమున్న ప్రపంచం కదా, చాలా భారీగా ఉంటుంది. దాని పేరే స్వర్గం, హెవెన్. హెవెన్ అని క్రిస్టియన్ సహోదరులు అంటారు. కొత్త ప్రపంచం అని సత్యుగాన్ని అంటారు. దాని మహిమనే చెయ్యాలి. కొత్త ప్రపంచంలో ఒకే ఒక ఆది సనాతన దేవీదేవతా ధర్మమే ఉంటుంది. నిశ్చయం కలిగేందుకు మీ వద్ద చిత్రాలు కూడా ఉన్నాయి. ఈ సృష్టి చక్రం తిరుగుతూ ఉంది. ఈ కల్పం ఆయుష్య 5000 సంవత్సరాలు. ఇప్పుడు సూర్యవంశీయులు చంద్రవంశీయుల విషయం మీ బుద్ధిలో కూర్చొంది. విష్ణుపురియే మారి సీతారామపురిగా అవుతుంది, రామరాజ్యంగా అవుతుంది. వారి తరాలు కూడా నడుస్తాయి. 8 తరాలు సూర్యవంశము, 12 తరాలు చంద్రవంశము నడుస్తుంది. 2 యుగాలు గడిచాక మళ్ళీ ద్వాపర యుగం వస్తుంది. అది రావణ రాజ్యం. దేవతలు వామమార్గంలోకి వెళ్ళిపోతే వికారాల సిస్టమ్ తయారవుతుంది. ఏమంటున్నారు? దేవతలు వామమార్గంలోకి వెళ్ళిపోతే వికారాల సిస్టమ్ తయారవుతుంది. సత్య త్రేతాయుగాలలో అందరూ నిర్వికారీలుగా ఉంటారు. ఒక్క ఆది సనాతన దేవీ దేవతా ధర్మమే ఉంటుంది. చిత్రాలను చూపించాలి, అలాగే నోటి ద్వారా కూడా అర్థం చేయించాలి. చిత్రాలను చూపించాలి, మళ్ళీ చెప్పాలి కూడా, లేకపోతే అర్థం కాదు వాళ్లకు. బాబా మనకు టీచర్గా అయ్యి ఈ విధంగా చదివిస్తున్నారు. తండ్రి తమ పరిచయాన్ని తామే స్వయం వచ్చి ఇస్తున్నారు. పతితులను పావనంగా తయారు చేసేందుకు నేను వస్తాను, కావున నాకు శరీరం తప్పకుండా కావాలి అని అంటారు. లేకపోతే నేను ఎలా మాట్లాడగలను? జ్యోతిస్వరూపుడైన బాబా ఎలా మాట్లాడతారు? బ్రహ్మ శరీరాన్ని మాధ్యమంగా చేసుకొని మాట్లాడగలుగుతారు కదా. బాబా అదే అంటున్నారు, నేను ఎలా మాట్లాడాలి? నేను వస్తాను, కావున నాకు శరీరం తప్పకుండా కావాలి, లేకపోతే నేను ఎలా మాట్లాడగలను? నేను చైతన్యాన్ని, సత్యమైన వాడిని మరియు అమరుడను. సత్యం శివం సుందరం, సచ్చిదానంద స్వరూపులు కదా. సతోరజో తమోలేకి ఆత్మ వస్తుంది. ఆత్మయే పతితంగా, ఆత్మయే పావనంగా అవుతుంది. ఆత్మలోనే అన్ని సంస్కారాలు ఉన్నాయి. గత కర్మలను లేదా వికర్మల సంస్కారాలను ఆత్మనే తీసుకొస్తుంది.
సత్యుగంలో వికర్మలుండవు. కర్మ చేస్తారు, పాత్రను అభినయిస్తారు, కానీ ఆ కర్మలు అకర్మలుగా ఉంటాయి. గీతలో కూడా ఆ పదాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా అర్థం చేసుకుంటున్నారు. పాత ప్రపంచాన్ని మార్చి కొత్త ప్రపంచాన్ని తయారు చేసేందుకు బాబా వచ్చారని మీకు తెలుసు. అక్కడ కర్మలు అకర్మలుగా ఉంటాయి. దానినే సత్యుగము అని అంటారు. మరియు ఇక్కడ కర్మలు వికర్మలుగా ఉంటాయి. దీనిని కలియుగం అని అంటారు. ఇప్పుడు మీరు సంగమయుగంలో ఉన్నారు. బాబా రెండు విషయాలని వినిపిస్తున్నారు. తండ్రి, టీచర్ ఏమర్థం చేయించారు అని ఒక్కొక్క విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. అచ్చా, ఆ తర్వాత బాబా అంటారు, గురువు యొక్క కర్తవ్యం, తండ్రి కర్తవ్యం పాలన, టీచర్ కర్తవ్యం చదువు నేర్పించడం, తర్వాత గురువు యొక్క కర్తవ్యం. బాబా వచ్చి పతితులను పావనంగా తయారు చేయండి అని వారినే పిలిచాం. ఆత్మ పావనంగా తయారవుతుంది, మళ్ళీ శరీరం కూడా పావనంగా అవుతుంది. బంగారం ఎలా ఉంటుందో నగలు కూడా అలాగే తయారవుతాయి. 24 క్యారెట్ల బంగారంలో ఎటువంటి కల్తీ కలపకుండా ఉంటే వాటితో తయారు చేసే నగలు కూడా సత్వప్రధానంగా తయారవుతాయి. లోహం కలపడంతో మళ్ళీ తమోప్రధానంగా అయిపోతాయి. ఎందుకంటే మలినాలు కలుస్తాయి కదా. మొదట భారతదేశం 24 క్యారెట్ల పక్కా బంగారు పిచ్చుకలాగా ఉండేది, అనగా సత్వప్రధానమైన కొత్త ప్రపంచం ఉండేది. మళ్ళీ ఇప్పుడు తమోప్రధానంగా ఉంది. మొదట శుద్ధమైన బంగారు ఉండేది. కొత్త ప్రపంచం పవిత్రంగా, పాత ప్రపంచం అపవిత్రంగా ఉంది. మలినాలు కలుస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని బాబాయే వచ్చి అర్థం చేయిస్తారు. ఆత్మ ఎప్పుడు బంగారు సమానంగా ఉండింది, ఎప్పుడు కల్తీ ఏర్పడింది, ఇప్పుడు బాబానే వచ్చి ఇవన్నీ అర్థం చేయిస్తున్నారు. ఇంకే మనుష్య మాతృలు, గురువులు మొదలైన వారికి ఈ విషయాలు తెలియవు. మీరొచ్చి పావనంగా తయారు చేయండి అని పిలుస్తారు. వానప్రస్థవస్థలో మనుష్యులను గృహస్థం నుంచి తప్పించడం గురువుల యొక్క పని. కావున ఈ జ్ఞానమంతా డ్రామా ప్లాన్ అనుసారంగానే బాబాయే వచ్చి ఇస్తారు. వారు మనుష్య సృష్టి బీజరూపులు. వారే మొత్తం వృక్షమంతటి జ్ఞానాన్ని అర్థం చేయిస్తారు. శివబాబా పేరు సదాశివ అనే ఉంటుంది. మిగిలిన ఆత్మలందరూ పాత్రను అభినయించేందుకు వస్తారు. కావున భిన్న భిన్న పేర్లను ధరిస్తారు. తండ్రిని పిలుస్తారు, కానీ వారిని తెలుసుకోరు. మిమ్మల్ని పావన ప్రపంచంలోకి మమ్మల్ని తీసుకెళ్ళండి అని పిలుస్తారు. బాబా భాగ్యశాలి రథంలోకి ఎలా వస్తారో మీకు మాత్రమే తెలుసు.
ఎవరైతే అనేక జన్మల అంతిమంలో పూర్తి 84 జన్మలను తీసుకొని ఉంటారో బ్రహ్మ శరీరంలోకి, అతని తనువులేకే నేను వస్తానని శివబాబా అర్థం చేయిస్తున్నారు. రాజాది రాజులుగా తయారు చేసేందుకు ఈ భాగ్యశాలి రథంలోకి ప్రవేశించాల్సి ఉంటుంది. మొదటి నంబర్లో శ్రీకృష్ణుడు ఉంటారు. తాను కొత్త ప్రపంచానికి అధిపతి. మళ్ళీ అతడే కిందికి దిగుతారు. బాబా అంటారు సూర్యవంశీ, చంద్రవంశీ, ఆ తర్వాత వైశ్య శూద్రవంశీలుగా అవుతారు. ఆ తర్వాత మళ్ళీ బ్రహ్మవంశీలుగా అవుతారు. బంగారం నుండి వెండి, మళ్ళీ ఇత్తడి, మళ్ళీ రాగి, మళ్ళీ ఇనుము కలుస్తా వస్తుంది. ఇలా మీరిప్పుడు ఇనుము నుండి బంగారంగా అవుతున్నారు. మీ తండ్రినైనా నన్నొక్కడే స్మృతి చెయ్యండి అని బాబా ఇప్పుడు చెప్తున్నారు. నేను ఎవరిలేకైతే ప్రవేశించానో అతడి ఆత్మలో ఈ జ్ఞానం కొద్దిగా కూడా లేదు. బ్రహ్మబాబాలో జ్ఞానం లేదు కదా. బ్రహ్మబాబా కూడా మొదట మనలాగా విష్ణువు యొక్క ఆరాధ్యాన్ని లేదా దైవాన్ని ఆరాధ్యంగా భావించేవాళ్ళు, విష్ణువు యొక్క లాకెట్టును ధరించేవాళ్ళు, భగవద్గీతను చదివేవాళ్ళు. తర్వాత తర్వాత బాబా శివబాబా ప్రవేశమైనాక బ్రహ్మబాబాలో మార్పు వచ్చింది. అందుకే బాబా అంటున్నారు, అతడి ఆత్మలో ఈ జ్ఞానం కొద్దిగా కూడా లేదు. నేను ఇతడిలోకి ప్రవేశిస్తాను. కావున ఇతన్ని భాగ్యశాలి రథం అంటారు. నేను ఇతడు అనేక జన్మల అంతిమంలో వస్తానని బాబా స్వయం చెప్తున్నారు. గీతలోని పదాలు చాలా ఖచ్చితంగా ఉన్నాయి. చెప్పినారు కదా, అవజానాంతు మామూడాని మానుష్యం తనుమాశ్రితం. గీతనే సర్వశాస్త్ర శిరోమణి అని అంటారు. ఈ సంగమ యుగంలోనే తండ్రి వచ్చి బ్రాహ్మణ కులము మరియు దేవీ దేవతా కులాన్ని స్థాపన చేస్తున్నారు. మిగిలిన వాళ్ళందరికీ ఇది తెలుసు. ఇతడి గురించి ఎవ్వరికీ తెలియదు. ఎవరి గురించి? బ్రహ్మబాబా వాళ్ళ గురించి. అనేక జన్మల అంతిమంలో అనగా సంగమయుగంలోనే నేను వస్తాను. నేను బీజరూపుణ్ణి, స్వయం బాబా చెప్తున్నారు. కృష్ణుడు సత్యుగ నివాసి, అతన్ని ఇంకెక్కడా చూడలేరు. అదే నామం అదే రూపంతో సత్యుగంలోనే చూడగలుగుతాం, ఇంకెక్కడా చూడలేం. పునర్జన్మల్లో అయితే నామ రూప దేశ కాలాలన్నీ మారిపోతాయి. మొదట చిన్న బాలుడు సుందరంగా ఉంటారు, మళ్ళీ పెద్దగా పెరుగుతారు. ఆ తర్వాత తన శరీరాన్ని వదిలి ఇంకొక చిన్న శరీరాన్ని తీసుకుంటారు. ఆత్మ శరీరాన్ని మార్చుతూ వస్తుంది కదా. ఇది రచింపబడి ఉన్న డ్రామా. ఇది డ్రామాలో ఫిక్స్ అయి ఉంది. కర్మ లెక్కాచారం ఎలా ఉంటే పాత్రను ఎంతసేపు ఎక్కడ రుణానుబంధం ఉంటే అక్కడ పార్ట్ని ప్లే చేస్తాం. ఆ తర్వాత అనేక రుణాలు ఉన్నాయి కదా, నీళ్ళ రుణం, స్థాన రుణం, సంబంధ రుణం, అన్ని రుణానుబంధాలు ఉన్నాయి. వాటిని సమాప్తం చేసుకుంటే నామరూపదేశ కాలాల్ని మార్చుతా ఆత్మ ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకుంటా 84 జన్మల్ని పూర్తి చేస్తుంది.
బాబా వాళ్ళు అంటున్నారు, సమయము, రూపురేఖలు, తిథి, తారీఖు మొదలైనవి మారిపోతాయి. ప్రపంచ చరిత్ర భూగోళాలు ఖచ్చితంగా పునరావృతి అవుతాయి. ఒక్క సెకండ్ కూడా తేడా రావడానికి వీల్లేదు. కావున ఈ డ్రామా పునరావృతం అవ్వాల్సే ఉంటుంది. సతోరజో తమోలేకి రావాల్సిందే. సృష్టి పేరు, యుగం పేరు అన్నీ మారిపోతాయి. ఇప్పుడు ఇది సంగమ యుగం. నేను సంగమ యుగంలోనే వస్తాను. ఇది మనం లోపల పక్కా చేసుకోవాలి. బాబా మనకు తండ్రి, టీచర్ మరియు గురువు అయినారు. బాబా నిన్న కూడా చెప్తున్నారు కదా, మూడు రూపాలని ఒకేసారి జ్ఞాపకం చేసుకోండి. 3 in 1 all in 1 అయినారు బాబా. బాబా అంటున్నారు, వారు సతోప్రధానంగా అయ్యేందుకు మనకు చాలా మంచి యుక్తిని తెలియచేస్తున్నారు. దేహ సహితంగా దేహం యొక్క సర్వధర్మాలను వదిలి స్వయాన్ని ఆత్మగా భావించండి అని గీతలో కూడా ఉంది. ఇప్పుడు తిరిగి మళ్ళీ మన ఇంటికి తప్పకుండా వెళ్ళాలి. భగవంతుడి వద్దకు వెళ్లేందుకు భక్తి మార్గంలో ఎంతగా కష్టపడుతూ ఉంటారు. అది ముక్తిధామం. కర్మ నుండి ముక్తులై మనం నిరాకారి లోకానికి వెళ్ళి కూర్చుంటాం. పాత్రధారి ఇంటికి వెళ్ళాడంటే పాత్ర నుండి ముక్తుడైనట్లే. తాము ముక్తిధామంలోకి వెళ్ళాలని అందరూ కోరుకుంటారు, కానీ ముక్తి ఎవ్వరికీ లభించదు. ఈ డ్రామా అనాది అవినాశి డ్రామా. ఈ పాత్రను అభినయించడం నాకు ఇష్టం లేదు అని అన్నా ఇందులో ఎవ్వరేం చేయలేరు. బాబా కూడా నేను డ్రామాలో బంధింపబడి ఉన్నానన్నప్పుడు మనమెంత? డ్రామా యొక్క బంధనంలో అందరూ బంధింపబడి ఉన్నాం. ఏ పాత్ర లభిస్తుందో దాన్ని మంచిగా, తృప్తిగా, హ్యాపీగా, విభిన్నంగా, శ్రేష్టంగా పాత్రని అభినయించాల. బాబా అంటున్నారు, ఎవ్వరేం చేయలేరు. ఈ అనాది అయిన డ్రామా రచింపబడి ఉంది. ఒక్కరు కూడా ముక్తిని పొందలేరు. అవన్నీ అనేక రకాలైన మనుష్య మతాలు. ఇది శ్రేష్టంగా తయారు చేసేందుకున్న శ్రీమతం. మనుషులను శ్రేష్ఠులు అని అనరు, దేవతలను శ్రేష్ఠులు అంటారు. వారి ముందు అందరూ నమస్కరిస్తూ ఉంటారు. కావున వారు శ్రేష్ఠులే కదా. కానీ ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. 84 జన్మలను తీసుకోవాల్సిందే అని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. శ్రీకృష్ణుడు దేవత, వైకుంఠానికి యువరాజు. అతడు ఇక్కడికి ఎలా వస్తారు? అలాగే అతడు గీతను కూడా వినిపించలేదు. కేవలం అతడు దేవత మాత్రమే. ఆయనకు వినిపించాల్సిన అవసరం ఏముంది? కృష్ణునిగా ఉన్నప్పుడు గీత యొక్క ఆవశ్యకత లేదు. కావున అందరూ అతన్ని పూజిస్తారు. 16 కళా సంపూర్ణులు కదా, అందుకని పూజిస్తారు. సంపూర్ణ నిర్వికారి. దేవతలు పావనంగా ఉంటారు. కానీ వీరు స్వయం పతితులుగా ఉన్నారు. బ్రహ్మబాబా వాళ్ళు నిర్గుణుడైన నాలో ఏ గుణము లేదు, మీరు మమ్మల్ని ఇలా తయారు చేయండి అని అంటారు. శివుని ముందుకు వెళ్ళి మాకు ముక్తినివ్వండి అంటారు. వారెప్పుడూ జీవన్ముక్తిలేకి జీవన బంధనంలేకి రారు. బాబా వాళ్ళు జీవన్ముక్తిలోనూ రారు, జీవన బంధనంలోనూ రారు. కావుననే మాకు ముక్తినివ్వండి అని వారిని పిలుస్తారు. జీవన్ముక్తిని కూడా వారే ఇస్తారు. బాబా మరియు మమ్మాలకు మనమందరం పిల్లలమని, వీరి ద్వారా మనకు అపారమైన ధనం లభిస్తుందని ఇప్పుడు మీరు భావిస్తారు. మనుష్యులైతే అవివేకంగా వేడుకుంటూ ఉంటారు, మాకు ఈ జీవన్ముక్తిని అప్ప, జన్మరాహిత్యం చేయప్ప అని. పాపం తెలియదు కదా, అందుకే వేడుకుంటూ ఉంటారు. తెలివి తక్కువ వారు తప్పకుండా దుఃఖితులుగానే ఉంటారు కదా, అపారమైన దుఃఖాన్ని అనుభవించాల్సి ఉంటుంది. కావున ఈ విషయాలన్నింటినీ పిల్లలు బుద్ధిలో ఉంచుకోవాలి. ఒక్క అనంతమైన తండ్రిని తెలుసుకోని కారణంగా పరస్పరం ఎంతగానో పోట్లాడుకుంటూ ఉంటారు. అనాథలుగా అయిపోయారు. వారు హద్దులోని అనాథలు, మీరు బేహద్దు అనాథలు. తండ్రి కొత్త ప్రపంచాన్ని స్థాపిస్తున్నారు. ఇప్పుడు ఇది పతిత ఆత్మల పతిత ప్రపంచం. పావన ప్రపంచమని సత్యుగాన్నే అంటారు, పాత ప్రపంచమని కలియుగాన్ని అంటారు. కావున బుద్ధిలో ఈ విషయాలన్నీ ఉండాలి. వినేటప్పుడు ఓకే, మళ్ళీ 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 దాన్ని బుద్ధిలో ఉంచుకోవాలి. పాత ప్రపంచం వినాశం జరుగుతోంది, మళ్ళీ కొత్త ప్రపంచంలోకి బదిలీ అయిపోతారు. ఇప్పుడు మనం కొంతకాలం మాత్రమే సంగమ యుగంలో ఉంటాం, రెండాళ్ళు అంతే వెళ్ళిపోతాం. పాత ప్రపంచం నుండి కొత్తగా తయారవుతోంది. కొత్త ప్రపంచాన్ని గురించి కూడా మీకు తెలుసు. మీ బుద్ధి ఇప్పుడు కొత్త ప్రపంచంలోకి వెళ్ళాలి. లేస్తూ కూర్చుంటూ ఇప్పుడు మేము ఈ చదువుని చదువుతున్నామన్నదే మీ బుద్ధిలో ఉండాలి. తండ్రి మనల్ని చదివిస్తున్నారు. విద్యార్థులకు ఇది స్మృతిలో ఉండాలి. అయినా కానీ ఆ స్మృతి నంబర్ వార్ పురుషార్థానుసారంగానే ఉంటుంది. బాబా కూడా నంబర్ వార్ పురుషార్థానుసారంగానే ప్రియ స్మృతులు చెప్తారు. అచ్చా, చదివే వారిని టీచర్ తప్పకుండా ఎక్కువగా ప్రేమిస్తారు కదా. బాగా చదువుతారంటే ఆ విద్యార్థులకి టీచర్ అంటే ఇష్టం ఉంటుంది, టీచర్కి ఆ విద్యార్థులంటే ఇష్టం ఉంటుంది కదా. బాబా అంటున్నారు, ఎంత తేడా ఉంటుంది. ఇప్పుడు బాబా అయితే అర్థం చేయిస్తూ ఉంటారు, పిల్లలు ధారణ చేయాలి. ఒక్క బాబా వైపుకు తప్ప ఇంకెటువైపుకి బుద్ధి వెళ్ళకూడదు. బాబాను స్మృతి చేయకపోతే పాపాలు ఎలా భస్మమవుతాయి? మాయ గడియ గడియ మీ బుద్ధియోగాన్ని తెంచేస్తూ ఉంటుంది. మాయ ఎంతగానో మోసగిస్తుంది. భక్తి మార్గంలో నేను లక్ష్మిని ఎంతగానో పూజించేవాడిని బాబా అంటున్నారు. బ్రహ్మా బాబా వాళ్ళు తన అనుభవాన్ని చెప్తున్నారు. లక్ష్మీ నారాయణ్ణి కాలు ఒత్తుతున్నట్లుగా చిత్రంలో చూసినప్పుడు బాబాకి ఇష్టం కాలేదు. అది దేవతల్లో కూడా దాసత్వం ఉంటుందా అని బాబా ఇష్టపడలేదు.
అది తీసేశారు. తన స్మృతిలో కూర్చున్నప్పుడు బుద్ధి అటు ఇటు ఎందుకు వెళ్తోంది అని నాకు నేనే చెంపదెబ్బ కొట్టుకునేవాడిని. చివరికి వినాశనాన్ని చూశాను. బ్రహ్మబాబా తన అనుభవాన్ని చెప్తున్నారు. స్థాపనను కూడా చూశాను. సాక్షాత్కారం యొక్క ఆశ పూర్తి అయిపోయింది. ఇప్పుడు కొత్త ప్రపంచం వస్తోంది, నేను ఇలా అవుతానని భావించారు. ఇక ఈ పాత ప్రపంచం అయితే వినాశం అయిపోతుందని పక్కా నిశ్చయం ఏర్పడింది. మన రాజధాని సాక్షాత్కారం కూడా జరిగింది. స్వర్గం యొక్క సాక్షాత్కారం, స్వర్గ రాజ్యం లభిస్తోందంటే ఈ రావణ రాజ్యంలో ఏం చేస్తాం ఇంకా అని బాబాకి వైరాగ్యం వచ్చేసింది కదా. ఇది ఈశ్వరీయ బుద్ధి. ఈశ్వరుడు ప్రవేశించి ఈ బుద్ధిని నడిపాడు. జ్ఞాన కలశం మాతలకి లభిస్తుంది. కావున మీరే కార్య వ్యవహారాన్ని సంభాళించండి అని అందరికీ నేర్పించండి అని అన్నీ మాతలకే ఇచ్చేశాను బ్రహ్మబాబా. నేర్పిస్తూ నేర్పిస్తూ ఇక్కడి వరకు వచ్చేశారు. ఒకరికొకరు వినిపిస్తూ వినిపిస్తూ ఇప్పుడు ఎంతమంది తయారయ్యారో చూడండి. ఆత్మ పవిత్రంగా అవుతూ ఉంటుంది. మళ్ళీ ఆత్మకు శరీరం కూడా పవిత్రమైనది కావాలి. అర్థం చేసుకుంటారు. అయినా కానీ మాయ మరిపించేస్తుంది. మీరు 7 రోజులు చదవండి అని అంటే రేపు వస్తామంటారు, కానీ ఆ మర్నాడు మాయ అంతం చేసేస్తుంది. దానితో రానే రారు. భగవంతుడు చదివించినప్పుడు మరి వచ్చి భగవంతుని ద్వారా చదువుకోరా? తప్పకుండా వస్తామంటారు. కానీ మాయ ఎగరగొట్టేస్తుంది. రెగ్యులర్గా కానివ్వదు. ఎవరైతే కల్పపూర్వం పురుషార్థం చేశారో వారు తప్పకుండా చేస్తారు. ఇంకే దుకాణము లేదు. మీరు బాబా అంటున్నారు, మీరు ఎంతో పురుషార్థం చేస్తారు, పెద్ద పెద్ద మ్యూజియంలను తయారు చేస్తారు. ఎవరైతే కల్పపూర్వం అర్థం చేసుకున్నారో వారే వచ్చి అర్థం చేసుకుంటారు. వినాశనం జరగాల్సి ఉంది, స్థాపన కూడా జరుగుతుంది. ఆత్మ చదువుకొని ఫస్ట్ క్లాస్ అయిన శరీరాన్ని తీసుకుంటుంది. లక్ష్యం మరియు ఉద్దేశం ఇదే కదా. మరి ఇది ఎందుకు గుర్తుండదు? ఇప్పుడు మనం మన పురుషార్థానుసారంగా కొత్త ప్రపంచంలోకి వెళ్తాం. తప్పకుండా ఎవరెంత పురుషార్థం చేస్తారో అంత కొత్త ప్రపంచంలోకి వెళ్తారు. అచ్చా, मीठे मीठे सिकलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 బాబా నమస్తే. Thank you బాబా. సారాంశం: ఇప్పుడు మేము కొద్ది సమయం కోసం సంగమయుగంలో ఉన్నాం. ఈ పాత ప్రపంచ వినాశమైతే మేము కొత్త ప్రపంచంలోకి బదిలీ అయిపోతాం అని బుద్ధిలో సదా గుర్తుండాలి. పాత డ్రెస్ తీసేసి కొత్త డ్రెస్ వేసుకుంటే ఎంత ఖుషి ఉంటుందో అట్లా బాబా వాళ్ళు చెప్తున్నారు.
కొత్త ప్రపంచంలోకి వెళ్ళిపోతాం. కావున దీని నుండి బుద్ధియోగాన్ని తొలగించుకోండి. రెండో పాయింట్, ఆత్మలందరికీ తండ్రి పరిచయాన్ని ఇచ్చి కర్మ అకర్మ వికర్మల గుహ్యగతులను వినిపించాలి. మొట్టమొదటి పాఠాన్ని, ఆత్మ పాఠాన్ని పక్కా చేయించాలి. వరదానం, శ్రేష్ఠ ప్రాప్తుల ప్రత్యక్ష ఫలం ద్వారా సదా ఖుష్హాల్ అంటే సకల సంపదలతో సంపన్నంగా ఉండే సదా ఆరోగ్యవంతులుగా కండి. శ్రేష్ఠ ప్రాప్తుల ప్రత్యక్ష ఫలం ద్వారా సదా ఖుషీగా సర్వప్రాప్తులతో సంపన్నంగా ఉండే ఆరోగ్యవంతులుగా కండి. వివరణ, సంగమయుగంలో ఇప్పుడిప్పుడే చేయడం మరియు ఇప్పటికిప్పుడే శ్రేష్ఠ ప్రాప్తుల అనుభూతి కలగడం, ఇదే ప్రత్యక్ష ఫలం. అన్నింటికంటే శ్రేష్టమైన ఫలం సమీపత యొక్క అనుభవం కలగడం. అన్నింటికంటే శ్రేష్టమైన ఫలం భగవంతునితో సమీపత యొక్క అనుభవం కలగడం. పండ్లు తిన్నట్లయితే ఆరోగ్యంగా ఉంటారని ఇప్పటి సాకార ప్రపంచంలో అంటూ ఉంటారు. ఆరోగ్యంగా ఉండేందుకు సాధనం పండ్లు అని చెప్తారు. మరి పిల్లలైన మీరు ప్రతిక్షణము ప్రత్యక్ష ఫలమని తింటూనే ఉంటారు. కావున సదా ఆరోగ్యంగానే ఉంటారు. ఎంత సేవ చేస్తే నిస్వార్థంగా అంత ఖుషి లభిస్తుంది. ఖుషీనే ప్రత్యక్ష ఫలం. మీ హాల్ చాల్ ఏమిటి అని మిమ్మల్ని ఎవరైనా అడిగితే మా చాల్ ఫరిస్తాలది, మా హాల్ ఖుష్ హాల్ అని చెప్పండి. బాబా మీ చాల్ ఎట్లా ఉంది, మీ హాల్ చాల్ ఏమి అని అడిగితే మా చాల్ ఫరిస్తా యొక్క నడవడికైంది, మా స్థితి ఖుష్ హాల్ అయిపోయింది అని చెప్పండి. స్లోగన్, సర్వుల ఆశీర్వాదాలు అనే ఖజానా ద్వారా సంపన్నంగా అయినట్లయితే పురుషార్థంలో శ్రమ పడాల్సిన అవసరం ఉండదు. ఆశీర్వాదాలే మనల్ని అనుకోకుండా పైకి తీసుకెళ్లేటువంటి కార్యం చేస్తాయి, ఎగిరే కళ్ళల్లోకి తీసుకెళ్తాయి ఆశీర్వాదాలు. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.